మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుని జనసేన నాయకులు మరి ఈ రోజుని pithapuram నియోజకవర్గంలో Pawankalyan గారు పోటీ చేయడం ఈ యొక్క నియోజక ప్రజలకు అందరూ కూడా మాత్రం చాలా అదృష్టవంతుగా భావిస్తున్నాము. ఎందుకంటే మరి గత ప్రభుత్వ హయాంలో కూడా మా యొక్క దళితులకి ఏ విధమైనటువంటి న్యాయం జరగలేదు. ఈ యొక్క జనసేన ప్రభుత్వంలో మాకు దళితులకి అందరూ కూడా న్యాయం జరుగుతుందని, మంచి జరుగుతుందని మేము ఆశించి మా దళితులంతా కూడా మాత్రం Pawankalyan గారు అంటే ఉండి ఆయన గెలిపించుకోవడానికి మేమందరూ కూడా మాత్రం కృషి చేస్తున్నాం. అందుకని ఈ రోజు pithapuram మండలం మన ఎఫ్కేపల్లి గ్రామంలో ఈ యొక్క దళిత వర్గంలో మేమందరూ కూడా మాత్రం వారికి నినాద పనులు సిద్ధంగా. జై జనసేన, జై జనసేన, జై Pawankalyan, Pawankalyan నాయకత్వం, Pawankalyan నాయకత్వం.
ఓకేనా?
ఎవరు రమ్మని, ఎవరు రమ్మని. నా పేరు బిఎన్ రాజు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుని. మరి ఈ రోజుని pithapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి pithapuram మండలం విరవ గ్రామ పంచాయతీ పరిధిలో ఈ యొక్క ఎస్సీ ప్రాంతంలో సుమారుగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం వచ్చి మరి ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి శానిటేషన్ వర్క్ కానీ ఈ పరిశుభ్రాలు కానీ ఏ విధంగా కూడా మాత్రం చేయించలేదు. అంటే దీనిపై దళిత వాడలకి మేము ఏదో చేసాము, ఇప్పటి వరకు కూడా చాలా అభివృద్ధి చేసాం, సంక్షేమ పథకాలు చేసామని ప్రభుత్వం చెప్పుకుంటుంది. కానీ ఈ యొక్క దళిత వాడలో ఏ విధమైన పనులు కూడా చేసినట్టు దాఖలా లేవు. మరి చూస్తుంటే సుమారుగా ఇంచుమించు ప్రభుత్వం వచ్చినా కాబట్టి మాత్రం ఈ డ్రైనేజీ కానీ ఈ యొక్క ఈ దళిత వాడలో ఉన్నటువంటి ఏ శానిటేషన్ వర్క్ కూడా చేయకపోవడం చాలేదు. అంటే దళితులపై ఎంత ప్రేమ ఉందో ఈ ఈ దీన్ని బట్టి అర్థమవుతుంది. అందు కాబట్టి మరి యొక్క ప్రభుత్వాలు దళిత పేటలు మేము తీసుకున్నాము, మేము దత్తత తీసుకున్నాము, మేము మేము అభివృద్ధి చేసాము, ఇవన్నీ కూడా మాత్రం ఉత్తి సొల్లు కబుర్లు చెప్పుకుని ఈ యొక్క ఐదు సంవత్సరాలు కూడా పబ్బం గడిపింది. అందు కాబట్టి ఇప్పటికైనా మాత్రం మా మా యొక్క దళితులు కూడా వించున్నటువంటి అధికారులు కానీ ఉన్నత జిల్లా అధికారులు కానీ ఈ తక్షణమే ఈ యొక్క ఈ ఈ పనుల కోసం శానిటేషన్ వర్క్ చేపించి మా యొక్క దళితుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడతారని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక చూస్తే మా చాలా మంది దళిత దళిత వారు ఉన్నటువంటి ఈ పరిస్థితి ఇప్పుడు మేమేం ఆడలేదు, వాళ్ళు కోట్లు అడగం, బంగారం అడగం, డబ్బు అడగం. కాకపోతే ఇటువంటి శానిటైజేషన్ కూడా తీయకపోతే ఇంకా దళితుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారిగా ఆలోచించండి. మరి గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ ఐదు సంవత్సరాలకే మరి ఆయన కొనసాగుతారు. మరి ఐదు సంవత్సరాలు కూడా ఇప్పుడు రాజకీయాలతో సంబంధం లేదు. గ్రామ సర్పంచ్ అంటే ఒక గ్రామానికి ప్రథమ పౌరుడు. మరి ఆ యొక్క ప్రథమ పౌరుడు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాలకి, శానిటైజేషన్ వర్క్లకి, శుభ్రతకి, మంచినీటి సౌకర్యము, అలాగే విద్య వైద్య సౌకర్యం మాట చూసుకున్న పరిస్థితి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి. ఆ యొక్క పంచాయతీ సెక్రటరీ గారు మరి దీని మీద దృష్టి పెట్టకుండా పంచాయతీ సెక్రటరీ గారు ఆ యొక్క పార్టీ పరంగా సర్పంచ్ గారి మాట విని మరి ఈ యొక్క ఇంత దారుణం చేయడం మాకు చాలా బాధాకర విషయం. మరి దీనిపై ఈ యొక్క దళితులు ఉన్నటువంటి పేటలు తక్షణ మాత్రం చేయాలని కూడా కోరుతున్నాం. మరి జై భీమ్, జై జై భీమ్.